జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఏనాడు రైతుల సమస్యలు పట్టించుకోలే, రైతుల గురించి ఆలోచించలే. ఆయన అధికారంలో ఉన్ననాడు ఏడు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఏ ఒక్క రైతును పరామర్శించిన పాపాన పోలేదు. ఖమ్మం జిల్లాల రైతులకు ఒక దొంగలకు పిక్ పాకెట్లకు వేసినట్టు బేడీలేసి జైలుకు పంపించినటువంటి నీచ చరిత్ర ఆనాడు కేసీఆర్. కేసీఆర్ అధికారంలో నాడు పది సంవత్సరాలలో ముప్పై లక్షలకు పైగా ఎకరాల్లో పంట దెబ్బతింటే ఏ ఒక్క రైతును పరామర్శించలే, ఏ ఒక్క రైతుకు కనీసం నష్టపరిహారం ఇయ్యలే. అంతెందుకు, పోయిన సంవత్సరం ఇదే ఏప్రిల్ నెల, మార్చి ఏప్రిల్ నెలలో అకాల వర్షం వడగండ్ల వాన పడి ఈ చొప్పదండి నియోజకవర్గం మొత్తం కూడా పంటలన్నీ వరి కానీ మొక్కజొన్న కానీ మిర్చి కానీ భూస్థాపితమై రైతుల కళ్ళల్లోకి నీరు కన్నీరు నెత్తురు గారుతున్నా కూడా కనీసం పట్టించుకున్నటువంటి దుర్మార్గుడు కేసీఆర్. ఆనాడు ఇదే చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం లక్ష్మీపూర్ గ్రామానికి వచ్చి నాకు ఈ రైతులను చూస్తే బాధ అనిపిస్తుంది, మొత్తం పంట అంతా పోయింది, నేను ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇస్తా, నేను ఇప్పుడు ఈ రామడుగు మండలం ఉన్నా, నేను హైదరాబాద్లో హెలికాప్టర్ దిగే లోపలనే ఒక్కొక్క రైతు ఖాతాలో ఎకరానికి పదివేల రూపాయలు జమ చేస్తున్నటువంటి దగుల్బాజీ మాజీ ముఖ్యమంత్రి పదివేలు కాదు కదా పది రూపాయలు కూడా ఏ ఒక్క రైతుకు నువ్వు సాయం చేయలే. ఇలా నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఈ చొప్పదండి నియోజకవర్గానికి వస్తున్నావు? ఇలా కనీసం సిగ్గుండాలే. మరి నేను ఆనాడు పదివేలు ఇస్తాను చెప్పినా కదా, మరి నేను ఇవ్వలేను కదా, నేను ఇలా ఏ ముఖం పెట్టుకొని ఈ నియోజకవర్గానికి పోవాలి, రైతులకు నా ముఖం ఎట్లా చూపించాలని కనీసం సిగ్గు లేకుండా ఇలా మళ్ళీ ఇక్కడ ఏదో పంటలు ఎండిపోతున్నాయని చెప్పి ఇలా రైతుల పేరు మీద కేసీఆర్ ఒక కొంగ జపం చేస్తున్నాడు. నీ కొంగ జపాలు చొప్పదండి నియోజకవర్గ రైతులు ఎవరు హర్షించారు? ఎందుకంటే నువ్వు ఎంత మోసం చేయాలో అంత మోసం చేసినావు. అదనపు కాలువ నిర్మాణం అవసరం లేకున్నా కూడా ఇదే మా బోయిన్పల్లి మండలం, గంగాధర మండలం, రామడుగు మండలం చెందినటువంటి అనేక మంది రైతుల యొక్క భూములు గొడగొడ ఏడవంగా తీసుకున్నాను. కేవలం నీ కమిషన్ల కోసం, నీ కమిషన్ల దాహం కోసం మా చొప్పదండి నియోజకవర్గ రైతాంగాన్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టినావు.
ఆనాడు ఎస్ఆర్ఎస్పిలా ఎల్లంపల్లిలో నిండు కుండలెక్క నీళ్లున్నా కూడా ఏనాడు సకాలంలో నీళ్ళు లేకుండా మా రైతులను గోసబెట్టినటువంటి నీచ చరిత్ర కేసీఆర్ది, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి. ఇలా దురదృష్టవశాత్తు ప్రాజెక్టుల నీళ్లు లేకున్నప్పటికీ కూడా ఇలా మొత్తం రాష్ట్రంలో ఒక రకమైన కరువున్నా కూడా ఇలా ఇక్కడ ఈ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యునిగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళంగానే గత ప్రభుత్వంలో ఈ చొప్పదండి నియోజకవర్గానికి అన్యాయం జరిగింది, ఖచ్చితంగా ఈసారి రైతులకు న్యాయం చేస్తానని చెప్పి అక్కడ నీళ్లు లేకున్నప్పటికీ కూడా ఎల్లంపల్లి నుంచి ఎస్ఆర్ఎస్పి నుంచి సకాలంలో నీళ్లు విడుదల చేయించి ఇలా మా రైతులను మేము కాపాడుకున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా జిల్లా మంత్రుల సహకారంతో ఈ చొప్పదండి నియోజకవర్గంలో ఎక్కడ కూడా పంటలు ఎండిపోయే పరిస్థితి లేకుండా ఇలా దాదాపు అన్ని పంటలను కాపాడుకున్నాం. ఇలా ఏం చూడడానికి వస్తున్నాను? ఇలా మిడ్మానేరు నిర్వాసితులకు స్వయంగా నీ అత్తగారు ఊరు, నా పెళ్ళి ఇక్కడ vemulawada లో అయింది. ఇలా నిజంగా మా ఈ మిడ్మానేరు నిర్వాసితులందరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు పరిహారం ప్రకటించి ఏ ఒక్క నిర్వాసితుడికైనా మీరు పరిహారం ఇచ్చిండ్రా? అత్తగారు ఊరని గర్వంగా చెప్పుకుంటావు, ఇంకా ఇదే vemulawada గుల్లె నువ్వు పెళ్లి చేసుకున్నా అని చెప్తావు. కనీసం నిర్వాసితులు కూడా ఒక నయా పైసా సాయం చేయలే. నువ్వు ఆనాడు ముఖ్యమంత్రికి ఇక్కడికి వస్తుంటే ఇలా మమ్మల్ని అందరినీ, నన్ను మిడ్ మానేరు నిర్వాసితుల అధ్యక్షుడిని, అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీని తీసుకుపోయి ఎక్కడో కోనరావుపేట పోలీస్ స్టేషన్లో ఆ రోజు బంధించారు అర్ధరాత్రి అంతా. అయినా మీ పర్యటన మేము అడ్డుకోదలుచుకోలే. ఇప్పటికైనా నీకు రైతులు గుర్తుకొచ్చినందుకు, రైతుల సమస్యలు గుర్తుకొచ్చినందుకు పది సంవత్సరాల తర్వాత నిన్ను ఆహ్వానిస్తున్నాం. చొప్పదండి నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఎండిపోలే. ఇలా నిజంగా రైతులను మోసం చేసిన చరిత్ర నీది. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఎగ్గొట్టావు, విత్తన రాయితీ ఎగ్గొట్టావు, ఎరువుల మీద రాయితీ ఎగ్గొట్టావు. ఇలా ఒక రైతు చనిపోతే తక్షణ సాయం కింద వచ్చే బెనిఫిట్స్ కూడా రాకుండా చేసినావు. అయినా మా ముఖ్యమంత్రి నీలాగా చిల్లరగా ఆలోచించకుండా ఒక ప్రతిపక్ష నాయకుడు స్వేచ్ఛగా తిరిగే వాతావరణాన్ని రాష్ట్రంలో కల్పించాడు. నువ్వు ముఖ్యమంత్రి ఉన్న రోజు ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడు కూడా ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు వస్తున్నావంటే అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో పెట్టి బిక్కు బిక్కున ఉన్నటువంటి పరిస్థితి ఉండే. ఇలా మేము స్వేచ్ఛగా మా నియోజకవర్గాన్ని ఆహ్వానిస్తున్నాం. తిరుగు, నువ్వు గతంలో చేసిన తప్పిదాలకు మా రైతాంగానికి బహిరంగ క్షమాపణ చెప్పని డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఆ రోజు పదివేలు పదివేలు పరిహారం ప్రకటించి ఎందుకు ఇవ్వలేదో నువ్వు తప్పైందని చెప్పి రైతులకు బహిరంగంగా క్షమాపణ చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మిడ్మానేరు నిర్వాసితులకు సంబంధించి నువ్వు ఇస్తానటువంటి ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఎందుకు ఇయ్యలేవో ఆ నిర్వాసితులందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అదనపు కాలువ నిర్మాణం అవసరం లేకున్నా నీ ధనదాహం కోసం ఏ విధంగా అయితే తీసుకున్నావో దాని మీద క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మా కొండగట్టు దేవాలయానికి ఒకసారి వంద కోట్లు ఇస్తానని చెప్పినావు, మరొకసారి ఐదు వందల కోట్లు ఇస్తానని చెప్పినావు. దానికోసం మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము చెప్పి డిమాండ్ చేస్తున్నాం. చేస్తామని చెప్పారు. ఇలా కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది కాబట్టి వాళ్ళకి బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఏమైనా నష్టపోయిన పంటలకు పరిహారం ఇస్తే బాగుంటుంది దీక్షల కంటే.
అంటే దానికి కౌంటర్ కూడా ఇచ్చారు. ఏంటంటే ఆ రోజు పొన్నం ప్రభాకర్ మాట్లాడిన దాన్ని కూడా బండి సంజయ్ ఏమన్నారంటే అతను కాదని చెప్తే మేమే ముందుకు వస్తామని చెప్పి ఒక కౌంటర్ ఇవ్వడం జరిగింది.
మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే మా వల్ల కాదని
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడైతే పంట నష్టం జరిగిందో ఇమ్మీడియట్గా ఆ ప్రాంతాలకు స్పెషల్ ఆఫీసర్స్ పంపించి పంట నష్టం మీద అంచనా వేసిండ్రు. త్వరలో దానికి సంబంధించినటువంటి ఎక్కడైతే నిజంగా జరిగిందో వాళ్ళందరికీ పరిహారం అందుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి మీరేం తీసుకొచ్చారో దానికి సమాధానం చెప్పాలి. కేంద్రంలో గత పది సంవత్సరాలుగా అధికారం ఉన్నటువంటిగా రైతులకు ఏమైనా చేస్తే బాగుంటుంది.
ఓకే, అంటే నీరు అందట్లేదని చెప్పి రైతు.
ఇలా కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి ఇలా కొన్ని ప్రాంతాల్లో మొన్న పంట నష్టం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం తీసుకొస్తే బాగుంటుంది నా ఉద్దేశం. నీరు బంద్ చేసి ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనను యావత్ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు హర్షిస్తున్నారు. ఇలా నీ పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలే నిన్ను అసహించుకొని ఇలా మా పార్టీలోకి వస్తున్నారంటే, నీ పార్టీకి చెందినటువంటి నువ్వు ప్రకటించిన పార్లమెంట్ అభ్యర్థులు ఇలా నువ్వు ఇస్తున్న బీఫారం కూడా చింపేసి మా పార్టీలోకి వస్తున్నారంటే ఇలా నీ నాయకత్వం పట్ల నీ నాయ మీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు నాయకులు కార్యకర్తలు ఏ విధంగా నిన్ను అసహించుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకో. గతంలో చేసిన తప్పిదాలకు బహిరంగంగా క్షమాపణ చెప్పి బాధ్యతాయుత ప్రతిపక్ష నాయకుడిగా అభివృద్ధికి సహకరించుండ్రి. ప్రభుత్వానికి అభివృద్ధికి సంబంధించి సూచనలు సలహాలు ఇస్తే కనీసం నువ్వు చేసిన తప్పులు కొంతైనా పరిహారం ఉంటుందని చెప్పి చేసుకుంటూ ఇలా నిజంగా నువ్వు చేస్తున్నటువంటి యాత్రను రైతులంతా నవ్వుకుంటూ గేలి చేసుకుంటారు. నువ్వు నవ్వుల పాలు కాకూడదని చెప్పి సలహాలు ఇస్తూ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.